వెంకటాయపాలెం గ్రామానికి, ఖమ్మానికి అతి దగ్గరలో కూతవేటు దూరంలో ఉన్న గ్రామానికి అటు అభివృద్ధి విషయంలోనూ ఇటు అవకాశాల విషయంలోనూ వెంకటాయపాలెంని నా సొంత గ్రామంగా భావించి ఫస్ట్ టైం ఒక బలహీన వర్గాలకు చెందిన బిడ్డని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా పట్టుబట్టి ఈ జిల్లా మొత్తానికి, కంబైన్డ్ జిల్లా మొత్తానికి వెంకటాయపాలెంకి సంబంధించిన కూరాకుల నాగభూషయ్య గారిని డిసిసిబి చైర్మన్ చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి చెందుతుంది. దానికోసమైనా సరే ఈ ఊర్లో ఉన్న ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ గ్రామంలో నేను రఘునాథపాలెంలో నేను రైతు వేదిక కడతా ఉంటే బాబాయ్ సొంత డబ్బులతోని ఈ గ్రామంలో ఆయన డబ్బులు ఖర్చు పెట్టి రైతు వేదిక కట్టించిండు. ఆవుల మంజుల, అమ్మ పేరు హేమలత, ఆమె ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ కార్యాలయం పాతది ఉంటే దాన్ని కొత్త కార్యాలయం చేసి దాన్ని పద్దెనిమిది లక్షలు దాన్ని ఖర్చు పెట్టి దాని పక్కన మళ్ళీ వెటర్నరీ హాస్పిటల్కి సంబంధించిన డెవలప్మెంట్, దాని పక్కన గోడౌను, డిసిసిబి గోడౌన్కి సొసైటీ సంబంధించి మొత్తం అద్భుతంగా తయారు చేశాం.